ఆ ఫోన్ కట్ అయినప్పుడు ఏదో అనుకున్నాను గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇవ్వాల్సిన లేట్ గా ఇచ్చిన పీకేసినప్పుడు ఫాస్ట్గా గా పీకేస్తారు కరెక్ట్ గా చెప్పారా అయితే అన్ని పండుగలు కట్టుబడి తీసుకుంటానంటే తీసేసుకోరా కోటిపల్లి కుమారస్వామి ఇక్కడ మళ్ళీ మైక్ పట్టుకుంటాడు పాటలు పాడేస్తాడు రండి పంకజ్ గారు మీరు క్యాసెట్ పెట్టండి ఈ గుళ్ళో ఏ పూజ మొదలవ్వదు ఈ వేళ ఏ క్యాసెట్ పెడుతున్నారు సీత కళ్యాణం మా అమ్మాయి కూడా బయలుదేరింది కాసేపట్లో మీకు పూజా సామాగ్రి అందుతుంది సీతా సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి విచ్చేసిన ఏంటి బాబా గుడికి వెళ్ళాలంటే దొరబాబు లేడు ఎందుకు అడ్వెంచర్లు ఇప్పుడు చూడు ఏమైందో emmm bọc kín chế nên phải tươi được. đây làu tao nổ đi na nà ra đi ఈ పచ్చని గడ ఏమైనా గ్లామర్ అబ్బే మొగాలు నల్లగా ఉండాలి ఆడాలు తెల్లగా ఉండాలి అది రూలు ఆడి చూడు ఎలాగ తెల్లగా పారిపోయినట్టున్నాడు అమ్మో ఇరవై రూపాయలు వేసాడే సర్లే పెద్ద గొప్ప ఇరవై రూపాయలు పెద్ద గొప్ప వంద హెత్తా అక్కడ

నేను రామాయణం చెప్పాను కదా అది విన్నాక మీకు ఏమర్థం అయిందో ఒక్క ముక్కలో మొగుడు మాట వినాలి అలా సీతమ్ కష్టాలు వచ్చినాయి ఇది రామాయణం నుంచి మీ లేడీస్ అందరూ నేర్చుకోవాల్సింది నువ్వు ఆగ మొగుళ్ళు పెళ్ళాలు బంగారు లేడింది అమ్మన్నారని కొండ మీద కోసింది అమ్మన్నారని అగేసుకుని వెళ్ళకూడదు అలా అగేసుకెళ్ళినందుకే ఆవిడ నాడే ఎత్తుకెళ్లిపోయాడు నమ్మకం రామాయణం అంటే నమ్మకం అశోక్ వనంలో ఉన్న సీతకి రాముడు వస్తాడనే నమ్మకం హెల్ప్ చేసినందుకు థాంక్స్ చెప్పాక కూడా ఇలా వెనకపడ్డం బాలేదు వెనక దగ్గర పడ్డాను ముందు నిలబడ్డాను ఆ ఇట్లాంటోడు వెనకపడ్డం ముందు పడ్డ అది తిరిపోతే అవునే నీకిష్టం లేకపోతే చెప్పు మేము తగ్లుకుంటాం అబ్బాయి గారు తెలివితేటలు చూపిస్తున్నారే మరే తెలివితేటలతో ప్రేమించడం కుదరదమ్మా తెలియకుండానే ప్రేమలో పడతాం పడతాం పదండే అందరూ అలా తిరుగుతుంటే నువ్వే రివర్స్ గేర్ ఏంటి నాయనా రివర్స్ జాతుకులో పుట్టిన వాళ్ళు రివర్స్ గానే తెరగాలనే సూపర్ హ어로 చెప్పారండి పేరు చెప్పొచ్చుగా నేను చెప్పను చెప్పిస్తాగా నోరు జారును గార్తా చిక్కి నీ పేరెంటి చిక్కి రక్కి అన్నా పెళ్లిలో కూడా ఏటన్నా ఇది పిచ్చోడా పేరెంట్లు లేకపోయినా పెళ్లిలో ఉద్యమం గానీ పేకకాట లేకపోతే అవతరా ఇట్స్ ఏ రూల్ అవునా నాకు కూడా ఏంటి అయితే అన్నా మరి పెళ్ళయ్యాక చదరంగం రా పెళ్ళైన తర్వాత చదరంగం వరల్డ్ స్టెప్ మనం స్టెప్ చదరం కోటిమల్లి ప్రజానికానికి స్వాగతం సు స్వాగతం బిందూ వివాహ శుభకార్యాలు సంప్రదించండి ఏమునర్కిష్ట్రా యేవుని అర్కిష్ట్రా యేవునర్కిష్ట ఈ సంగీత వివాహంలో ముందుగా భలే మంచి రోజు సింగర్ మన లోకల్ బాలు భలే మంచి రోజు వసంతైన వసంతాలు పూసే ఏంటని గోకుడు నా ఎప్పటి నుంచి చూస్తానని ఇదే పాట పెళ్ళాన్ని ఎలాగ మార్చలేను పాట అయినా మార్చమనవయ్యా బాబు ఈ ఆటో ఒక రాణి వస్తే అమ్మా నాన్న రాలేదాజికి ఏంటో ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి ఇక మిగిలింది నేను రెండు నువ్వు ఏమంటావు ఆశకు అత్యాసకు కాగితంలో తేడా అక్షరమే కానీ జీవితంలో అక్షరం కాదు అగాధం పదండే దోల్ దేరిందా ఇప్పుడు ఏమందన్నా నీ మీదే నా ఆశలు పెట్టుకున్నాను ఎన్ని అగాధాలు అడ్డొచ్చినా నేను నిన్ను వదలను కావాలంటే కాగితాల మీద అక్షరాలుగా రాసిస్తాను అందిరా పిచ్చి పిల్ల పడి సచ్చిపోతురా నేనంటే ఈ సైకిల్ చెయ్యి ఎక్కడ తిందుకు మార్వాడి పెళ్లి కదన్నా హిందీ పాటలు పాడడానికి వచ్చింటాడు కూర్చుందం ఆడ కుమార్ కుమార్స్వామి అన్న అతి పట్ల అద్దరు పడతాడు కావాలని మిస్టర్ బచ్చన్ గానా తో సునా ఎందుకు బచ్చన్ గారు మీకు అంత అటిట్యూడ్ కొంచెం మీ ఫ్రెండ్స్ కి వచ్చిగా అవును బిక్కమ్ హాల్ వేసుకుని మరి డల్ గా అడుగుతున్నారు మరి అన్నట్టు జిక్కి గారు మీకు ఎందుకని నేను తందాం కొంచెం ఫ్రెండ్స్ కి పాడేవచ్చుగా మరి ఎవరైనా మొక్కలు వేసుకుని అడుగుతున్నారు వడ్డించే వాళ్ళ మనం అయితే వారు చేవేరు ఆ సామెత అది కాదు కదా అది సామెత భగవద్గీత గారు మార్చేసుకోవచ్చు ఏంటిది మెమరీస్ ఒక యాభై ఏళ్ళ తర్వాత మీ తాత నా వెనకాల ఎలా పడేవాడో తెలుసా అని నువ్వు చెప్పుకునే మెమరీస్ దయచేసి నన్ను వదిలేయండి నాకు ఇబ్బందిగా ఉంది నన్ను క్షమించండి ఇంకెప్పుడు మీ జోలికి రాను నా ప్రేమ నిజమైతే అది మీకిష్టమైతే మీ అంతటా మీరే నన్ను వెతుక్కుంటూ వస్తారు అప్పటిదాకా గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ ఐఎమ్ శ్రీనివాస్ ఫ్రమ్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూర్చోండి రైడ్కి వెళ్తున్నాం పోలీస్ సపోర్ట్ కావాలి తప్పకుండా జగ్గయ్య ఎవరిపైనాయ్యా అవును సార్ కొత్తెం చెప్పా మీ కొత్తెమో ఏరే కాదు మూడు నెలల క్రితం రామకృష్ణ అని ఓ ఎక్సైజ్ ఆఫీసర్ ఆయన గొడవ మీద పడ్డాడు కానీ మొత్తం ఒక్క బాటల్ కూడా మిగలకూడదు పెద్ద వాడు కూడా ఎక్సైజ్ ఆఫీసర్ పెద్ద మొత్తం మొదటి సరికొత్త నాశనం చేశాడు పెద్ద మల్లి తోటలు ఈరిగాడి పాటలు ఏరమల్లి తోటలు ఈరిగాడి పాటలు రాత్రి పోటలు సంబరాల పాటలు